పాపాల నుంచి ఎలా బయటపడతాను అని ఆర్తితో వస్తూ ఉన్నాడు ఈయన ఏదో జపం చేసుకుంటూ కనబడ్డాడు ఈ ధ్వజదత్తుడు ఆయన వద్దకు వచ్చాడు ఈ దొంగ ఆయన పేరు గాలుడు ఈ దొంగ పేరు ఒక జాతికి చెందినటువంటి చౌరుడు అతను బందిపోడు దొంగ ఆయన వచ్చి నమస్కారం ఎవడో మహానుభావుడు కనబడ్డాడని ఈయన అడిగాడు ఎవడు నువ్వని దాచుకోకుండా విషయం చెప్పాడు నేను దొంగని పాపాలు చేశాను ఇప్పుడు అయ్యాను నేను తరించడానికి ఈ నైమిషారణ్యంలో ఎందరో మహాత్ములు ఉంటారు కనుక ఏ మహర్షి అయినా ఏదో ఒక మంత్రాన్ని ఇవ్వడా అని ఎదురు చూస్తున్నాను అన్నాడు అయితే నేను చెప్పాడు ఏమిటో నాకు ఇన్నాళ్ళు జపం చేసిన అనుభూతితో చెప్తున్నాను మంత్రాలు లేవు దేవుళ్ళు లేరు ఫలించడం అంతకంటే లేదు ఇది అంతా కొంతమంది చేసినటువంటి ఒకానొక పంచర మాత్రమే ఇది అనుభవంతో ఎందుకంటే నిజంగా మంత్రం సిద్ధించాలంటే శాస్త్రంలో చెప్పినట్టు అక్షర లక్షలు ఏమిటి అక్షర కోట్లు కూడా చేశాను పురస్కరణ హోమాలు ఎన్నో చేశాను ఎందుకంటే హోమం చేయడం మంత్రం చదవడం నా చేతిలో ఉన్న విద్యగా ఎన్నో వేదాలు చదివానుగా కనుకనే ఇవన్నీ అబద్ధమే లేదా ఇవన్నీ అబద్ధం కాకపోతే గురువైన అబద్ధమై ఉండాలి గురువులో బలం లేదు అందుకే నీకు ఒక్క మాట చెప్తున్నాను నా దగ్గర పండించుకునే మంత్రములు ఏవి లేవు తెలిపేది ఇక గురువులు ఎవరైనా ఉంటారు అంటే ఇక్కడ పుష్కరుడు ఉన్నాడు ఆయన దగ్గర తప్ప ఇంకెవడే దగ్గరనైనా తీసుకో అంటే అతను వంచకుడు అతడి వల్లే నా కాలం అంతా వ్యర్థమైంది అతడిచ్చిన ఇచ్చిన ఒక ఆభాసమంత్రం పట్టుకుని ఎంత కాలం నేను జపం చేస్తే ఇలా పాడయ్యాను అన్నట్ట అందుకే ఆయన దగ్గరికి మాత్రం వెళ్ళకు అన్నట్ట దొంగ ఏం చేశాడు ఆయన దగ్గరికి వెళ్ళాడు కొందరు ఉంటారండి తాళం జవరిస్తూ అన్నీ తీయగానే ఆ ఏడో నెంబర్ గారు ముందు అదే తెరుస్తారు అదొక స్వభావం కానీ ఈయన వెళ్దకు వెళ్ళొద్దన్నాడంటే ఏదో ఉందేమో అని ఆయన దగ్గరికి వెళ్ళాడు తిన్నగా ఈ గాలుడు వెళ్ళి ఆయన దగ్గరికి చేరి నేను ఎన్నో పాపాలు చేశాను ఇప్పుడు చాలా పశ్చాత్తాపం చెందుతూ ఉన్నాను నేను తరించడానికి ఏదైనా ఉపాయం చెప్పండి నేను బాగుపడడానికి ఏదైనా ఉపాయం చెప్పండి అంటే చూద్దానులే కొంతకాలం కానీ అన్నట్ట చూస్తూ ఉన్నాడు ఎందుకంటే గురువుగారు ఎవరినైనా పరీక్షించాలండి పరీక్షించనిది తొందరపడి మంత్రం ఇవ్వరాదు అందుకే ఎంత తిరిగిన గురువు మాత్రమే ఇవ్వలేదండి వేరే వాడి దగ్గర పోతే బాగుండస్తుంటుంది అలాంటి శిష్యుడు ఎక్కడికి పోయినా బాగుపడ్డాడు అది కూడా తెలుసుకోండి అయితే శిష్యుల్ని చేజార్చుకోకూడదని మొదటి చూపులోనే మంత్రాలు ఇచ్చే గురువులు ఉన్నారే వాళ్ళు ఇంకా భయపడాలి అలాంటి శిష్యులు ఏం ముంచుతారో తెలియదు అయితే మొదట ఈ గురువుగారు పొరపడ్డారు ఏదో వేద పండితుడు పెద్ద మంత్రం తెలిసిన వాడు కదా ఇచ్చారు ఇతర దగ్గర మాత్రం ఏం చేశారంటే దొంగ నీచ చరిత్ర కలవాడు ఇప్పుడు ఏదో బాధ కలిగింది కదా అని మంత్రం అడిగాడు తర్వాత మళ్ళీ కొంచెం బాగుపడితే మళ్ళీ వెనక్కి వెళ్తాడు వెనక జీవితంకి అందుకే తొందరగా మంత్రాన్ని ఇవ్వరాదుట కనీసం ఒక సంవత్సరమైన క్షుణ్ణంగా పరీక్ష చేయమన్నారండి వాడిది కుతూహలమా శ్రద్ధయా తెలుసుకోవాలి ఎందుకంటే బాధలు కలిగినప్పుడు ఏదో మంత్రం దొరికితే బాగున్ను పరిగెడతారు అది కుతూహలమే అది ఒక ఆవేశం ఆవేశంలో ఉన్న వాడికి ఇవ్వకూడదు రెండవది మళ్ళీ వాడు కుతూహలము ఆవేశము ఇవేవి లేని స్థితి ఉంటేనే వాడు ఏదో మంత్రం చేస్తే లభిస్తుందట ఒకసారి చేసి చూద్దామేంటి వాడికి మంత్రం ఇవ్వకూడదండి శ్రద్ధ లేని వాడికి మంత్రం ఇవ్వకూడదు ఇది చాలా ముఖ్యమైన అంశములు అందుకే ఆస్తిక్య బుద్ధంత తేలిగ్గా దొరకదు కొందరు మంత్రం చేసి ఆస్తికులు పోదాం అనుకుంటారు కానీ ఆస్తికులు అయితే కానీ మంత్రం రాదు ఆస్తికత్వం అంటే సామాన్య విషయం కాదు దేవుడున్నాడు నమ్మేవాడు ఆస్తికుడు అంటాం కానీ నిజంగా నమ్ముతున్నామా అంటూ ఉంటాం ఎలాగో ఖాళీగా ఉన్నాం కనుక గుడికి వెళ్దాం ఇవాళ సాయంత్రం ఇంట్రెస్ట్ ఏమీ లేనప్పుడు పని వద్దాం ఇలాంటివి అనుకుని వచ్చేవాడున్నాడే వాడికి ఏం శ్రద్ధ ఉన్నట్టండి అందుకే శ్రద్ధ చాలా ముఖ్యమైన అంశం కదా అవన్నీ పరీక్షించాలి మొత్తానికి చూద్దాంలే ఈయన చూద్దాంలే అన్నాడు కానీ ఈయన వదలలేదండి గొప్ప విషయం అది అంటూ అప్పటి నుంచి పీకడం కాదు ఎప్పుడు ఇస్తారు ఎప్పుడు ఇస్తారని ఆయన కంటి చూపులో పడేటట్టుగా ఆయన శుశ్రుష్టి చేయడం మొదలుపెట్టేట్టు ఆయన కావలసినవన్నీ సమకూర్చడం దండం పెట్టడం అని ఈయన శ్రద్ధని గమనిస్తున్నాడు ఆయన పట్టడం కాదండి శ్రద్ధ సేవ దాన్ని అంతటి గమనిస్తున్నాడు ఈయన అలా కొంతకాలం గమనించాక జాలి కలిగింది అండి అంటే వాడికి అదృష్టం బా వచ్చింది ఇప్పుడు బాగుపడే యోగం వస్తే గురువుకి జాలి కలుగుతుంది గురువుకి జాలి కలిగింది ఇతరుకి ఏ మంత్రం ఇవ్వను మంత్రములు అనగానే అనేక అధికార భేదాలు చెప్తారే ఇతడికి ఏ మంత్రం ఇవ్వను ఏ మంత్రం ఇవ్వాలో నేను నిర్ణయించేదేమిటి నా బుద్ధికి కూడా ప్రేరణ నా దైవము నా సర్వస్వము ఆంజనేయ స్వామి అనుకుని ఒక్కసారి హనుమంతుడిని ధ్యానం చేసేట స్వామి ఇతడు ఆర్తిపరుడు పైగా నిజమైన పశ్చాత్తాపం ఇతరులు ఉంది నిజమైన పశ్చాత్తాపం ఉంది ఇన్నాళ్ళు కూడా నా కనుసన్నలలోనే మసలుతూ ఉన్నాడు రోజు తెల్లవారుజామున స్నానం చేయడం పవిత్రంగా ఇక్కడ కూర్చోవడం ఏదో భగవన్నామని చేసుకుంటూ ఉండడం పువ్వులు పళ్ళు తీసుకువచ్చి నా యజ్ఞానికి కాల్సిన సంభారములు దూరం నుండే సమకూర్చుతూ నియమబద్ధంగా ఉన్నాడు నాకు జాలి కలుగుతుంది ఏ మంత్రం ఇస్తే ఇతని సిద్ధి పొందుతాడో చెప్పు అప్పుడు హనుమంతుడు చెప్తున్నాడు నా మంత్రములు అనేకమున్నాయి నా మంత్రానికి అన్ని వర్ణముల వారు అర్హులే ఇది చెప్పాడు ప్రతి వారు నా మంత్రానికి అర్హులే అయితే వాడికి నాపై నిష్కపడమైన భక్తి ఉంటే తప్పకుండా మంత్రానికి అర్హుడవుతాడు కాబట్టి నా మంత్రం ఇతనికి ఇవ్వు అని ఆంజనేయ స్వామి వారి ఉపదేశించారు భగవత్ ప్రేరణతోనే గురువు శిష్యుడికి మంత్రం ఇస్తాడు ఇది తెలుసుకోవాల్సింది అంతేగాని మీరు పదిమాలు తిరిగాడు కదా అని చూసి ఇవ్వడం కాదు తాను తన జ్ఞానంలో భగవంతుడిని జానిస్తే ఆ ప్రేరణ వస్తేనే మంత్రం వస్తుంది ఆ ప్రేరణ వచ్చే వరకు శిష్యుడు కూడా ఊరుకోవాల్సిందే మొత్తానికి నువ్వు భాగ్యవంతుడు అయ్యావయ్యా నీకు ఇమ్మని హనుమంతుడే ఆదేశించాడు అని చెప్పి హనుమన్ మంత్రం ఇచ్చేట మంత్రం పుచ్చుకుంటూనే శిష్యుడు పరవశించిపోయాడు గురువుకు కృప లభించింది అని అయితే ఈ మంత్రం ఇచ్చే ముందు ఒక పద్ధతి చెప్పేట నువ్వు ముందు వెళ్ళి అక్కడ నదిలో స్నానం చేసిరా అని ఎందుకు పవిత్రత వస్తే కానీ మంత్రం ఇవ్వరాదు కనుక ముందు స్నానం చేసిరా అని నదీ స్నానము కంటే మీ పాదజలం ఇంకా గొప్పది కనుక అది నాపై జల్లండి అన్నట్టు కండి మొట్టమొదటన్న మాట ఇది ఆశ్చర్యపోయాడు చెప్పిన ప్రకారంగా కాళ్ళు కడిగి నీళ్లు జల్లెట్టా ఇదే నాకు సర్వనదీ స్నానము మంత్రం ఇవ్వవు అన్నట్ట గురుభక్తి అది ప్రధానం అది చూశాడు ఆ మంత్రాన్ని ఇవ్వగానే ఎక్కడికి వెళ్ళి చేసుకుంటావు గురు సన్నిధి కంటే గొప్ప తీర్థం లేదు నేను ఇక్కడే ఉంటాను సేవ చేసుకుంటూ జపమాల తీసుకుని అష్టోత్తర శతం తిప్పగానే హనుమ దర్శనమైందండి మహానుభా నూట ఎనిమిది ఒక మాల చెయ్యగానే హనుమ దర్శనం జరిగింది అంతే ఆనంద పరవశుడైపోయాడు నమస్కారం చేస్తున్నాడు హనుమంతుడు అడిగాడు ఏం కావాలి నాకేం అక్కర్లేదు అన్నట్ట ఎందుకంటే గురుకృప లభించింది నీ కృప లభించింది నాకు ఇంకేం కావాలన్నాడు అంతే అంటే నువ్వు ఆదివ్యాసులతో ఇక్కడికి వచ్చావు కానీ నీ మీద పడగానే నీ రోగాలన్నీ పోయా తెలుసా నీకు ఎందుకంటే నిరంతర మంత్రజపరాయణుడైన గురువు శరీరము మంత్రమయం అలాంటి పాదాన్ని కడిగి వచ్చిన నీరు అది మంత్రమయం అది నీపై పడింది కనుక నువ్వు శుద్ధుడి అప్పుడే ఎల్లవేళలా నా అనుగ్రహం నీకుంటుంది అంటే నాకు ఇంతకంటే వరం ఇంకోటి అక్కర్లేదయ్యా నువ్వు నాకుంటే చాలు అన్నాడు ధన్యుడు అన్నాడు వెంటనే వచ్చి నాకు స్వామి దర్శనమైందండి అన్నట్టు ఇక్కడ చాలా సంతోషం నాయన కానీ మంత్రం సిద్ధించిందని చెప్పి జపం మానియుకు గొప్ప మాట చెప్పాడు ఇక్కడ మంత్రం సిద్ధించిందని జపం మానకు ఇది నిరంతరం చేయవలసిందే అందుకు జాపకుడికి అహంకారం కూడదు ఉంది కదా అనే ఇంత ఇసుమంత అహంకారం కూడా కూడదు అది లభించిన దగ్గర నుంచి సిద్ధింపజేసుకోవాలని తపన ఉండాలి అందుకు గురుభక్తి చాలా ముఖ్యం ఎస్య దేవే పరాభక్తి యథా దేవే తథా గురవ్ ఉపనిషత్తు చెప్తుంది సాధకుడికి దేవతయందు భక్తి కలిగి ఉండాలి దేవతయందు ఎంత భక్తి ఉందో గురువుందో అంత భక్తి ఉండాలంట అందుకు నీకు మంత్రం సిద్ధించింది కనుక ఇంక నువ్వు వెళ్ళన్నాడు నువ్వు వెళ్ళను అన్నాడు మంత్రం కోసం వచ్చి మంత్రం సిద్ధించగానే వెళ్ళిపోయినా నేను వెళ్ళను మీ దగ్గర ఉంటే ఇంత అనుగ్రహం లభించినప్పుడు ఇంక నేను మీ దగ్గరే ఉంటానన్నాడు కాదు నువ్వు చేయవలసిన కర్తవ్యాలు చాలా ఉన్నాయి వెళ్ళు నువ్వు నువ్వు ధర్మబద్ధమైన భోగములు అనుభవించు ధర్మబద్ధమైన సంపదని ధర్మకార్యాలకు వినియోగించు ఇంతవరకు అధర్మంగా వచ్చి అధర్మంగా సుఖించవు ఇప్పుడు ధర్మముగా సంపాదించి త్యాగానికి వినియోగించు త్యాగం చేయి ధనాన్ని త్యాగానికి వినియోగించు స్వార్థానికి వినియోగించుకు ఆ పని చేయి తద్వారా నువ్వు ఆర్జనతో సంపాదించిన పాపములన్నీ పోగొట్టుకుంటావు ఒకప్పుడు ఆర్జన దోషం నీ దగ్గర ఉంది ఆర్జన దోషం పోవాలంటే త్యాగముతో పోగొట్టుకోవాలి అందుకే త్యాగంతో పోగొట్టుకో మంత్రాన్ని ఎప్పుడు వీడకు అంటే ఇది నా ఆర్జును వెళ్ళన్నట్ట గురుపాదాల దగ్గర ఏడ్చేటండి గురువుని వదిలి వెళ్ళవలసి వస్తోంది ఏడ్చాడు కానీ గురువాజ్ఞని శిరసావహించి వెళుతున్నాడు అరణ్యంలో ఆ వెళుతున్నప్పుడు మళ్ళీ ధ్వజిత్రుడు ఉన్న చోటు నుంచి వెళుతున్నట్ట దూరం నుంచి ధ్వజిత్ చూసి పిలిచేట ఆయనకు దొరకుండా పరిగెత్తు మొదలుపెట్టాడు ఆ పరిగెడుతూ ఉంటే మిత్రమా ఉండు ఉండు నేను వెనక్కి వెళ్ళి గట్టికి పట్టుకున్నట్టండి పట్టుకొని ఏంటి అలా పరిగెడుతున్నావు ఒకప్పుడు నువ్వు చాలా దీనుడు ఇక్కడి నుంచి వెళ్ళావు ఈ మధ్య బాగా ఒళ్ళు చేసావు ముఖంలో మంచి తేట పడ్డావు అప్పుడు వచ్చినప్పుడు జబ్బు బహు నువ్వు నువ్వు ఇప్పుడు చాలా కళకళలాడుతున్నావు ఏం జరిగింది ఏమిటి అన్నాడు ఇక్కడ అంటూ ఉంటే నేను నీకు కనబడకుండా పారిపోవడానికి ప్రయత్నిస్తున్నది ఎందుకంటే నువ్వు గురు నింద చేస్తావు గురు నింద వినకూడదు అందుకే పారిపోతున్నా అన్నాడు ఎందుకంటే ఉత్తమ సాధకుడు ఆత్మస్థుతి గురు నింద ఈ రెండు గురువుని నిందించినా తనని పొగిడినా వినకూడదు రెండు ఈ రెండు వినకూడని విషయములు అందు గురువు నింద వింటే మహాపాపం నిష్కృతి లేదు అందుకు నేను వినకూడదని బయలుదేరాను అందుకు నువ్వు పొరపాటు కూడా మా గురువు గురించి ఒక్క మాట అనకూడదు అన్నట్టు ఏంటి అలా అంటున్నావు అంటే నోరు తెరిచి ఎక్కడ తిరతాడని భయ వీనికి నేను ఈ స్థితి పొందడానికి కారణం నా గురుపాద జలం అందుకని మంత్రమహిమ లేదండి గురువు వల్ల నాకు హనుమంతుడి అనుగ్రహం లభించింది ఎంత పురస్సరణ చేసే ఎన్ని కోట్లు చేసావు అన్నాడు కోట్లు తెలియో ఒక మాల తిప్పా నూట ఎనిమిది అన్నాడు వెంటనే ఆశ్చర్య ధ్వజదత్తుడు అంత పొగరు ఇప్పుడు దిగింది అంత పురస్చరణ చేశా అంత చేశా ఇన్ని హోమాలు చేసా ఇన్ని చేసా ఏమైంది నాకు ఏమీ లేదే అప్పుడు దుఃఖితులయ్యాడు ఎవరింతకి గురువు ఎవరేమిటి స్వామి నా గురువు అన్నాడు వెంటనే ఏడుపు వచ్చిందండి అప్పుడు చి ఏమిటి పాటించి ఏమిటి అహంకారం అప్పుడు వాటి మీద అహంకార రహితమైన వైరాగ్యం కలిగి తిన్నగా ఆయన దగ్గరికి వెళ్ళి కాళ్ళ మీద పడి ఏడ్చాడు మామూలు ఏడుపు కాదు లేలే ఏమిటి మంత్రం పండిందా అని అడిగట్టా స్వామి ముందు గురుభక్తి పండకపోతే మంత్రం కూడా పండదని బుద్ధి ఇప్పుడు వచ్చిందయ్యా అన్నాడు ఇక్కడ అందు గురుభక్తి లేనివాడికి ఎన్ని మంత్రములు చేసినా ప్రయోజనం లేదు అందు నీ కృప కావాలి నాకు అంటే అప్పుడు ధ్వజత్రుడు ధ్యానంలో చెప్పాడు నీకు గురువు ఎందు శ్రద్ధ లేకపోవడం వల్లనే మంత్రం పండలేదు అని హనుమంతుడు చెప్పిన మాట మంత్రము ఇచ్చినప్పుడు ఆ మంత్రదేవత ఆ గురుమూర్తిగా అనుగ్రహిస్తోంది అందుకు గురువే ఆ మంత్రము యొక్క దేవతను ముందు తెలుసుకోవాలి అని చెప్పి ఒక్కసారి ఆ ధ్యానం చేసి ఒక మాట చెప్తున్నాడు మంత్రే తీర్థే ద్విజే దైవే దైవజ్ఞే భిషజే గురౌ యాదృశీ భావన యత్రా తా సిద్ధిర్భవతి తాదృశి ఇది చెప్పాడు ఇక్కడ స్వయంగా పుష్కరుడు చెప్పిన మాట మంత్రమునందు తీర్థమునందు ద్విజును ఎందు దైవమునందు దైవజ్ఞునియందు మందు ఔషధమునందు గురువు ఎందు నీకు ఎలాంటి భావన ఉంటే సిద్ధి అలా ఉంటుంది అయ్యా అందుకు అది చాలా ముఖ్యమైన అంశం అందుకు మనం చేస్తూ అంత చేసినవి కానీ నిజమేనా అని డౌట్ పడితే అసలు జరగదు అందుకు శ్రద్ధావాన్ లభత జ్ఞానం అనే మాట ఇక్కడ తెలుసుకోవాలి శ్రద్ధ అంటే ఎందు విశ్వాసం ఇక్కడ మంత్రే తీర్థే ద్విజే దైవే దైవజ్ఞే విషజే గురవు యాదృశి ఈ భావన సిద్ధిర్భవతి తాదృశి ఇది తెలుసుకోవాల్సినటువంటి అంశం అందుకు ఆ విధంగా నువ్వు ఆశ్రయించు అంటే ఇంకా గురువుని వదలకుండా మంత్రజపం చేసి శుద్ధి పొందేడు ధ్వజదత్తుడు అనే కథ పరాశర సంహితలో చెప్పబడినటువంటిది అందుకే హనుమంతుడిని ఎన్ని రకాలుగా ఉపాసించాలో చెప్పుకుంటూనే హనుమంతు ఉపాసకుడికి కావలసినటువంటిది గురుభక్తి శ్రద్ధ అందుకు ఇక్కడ ఎంత ఎక్కువ చేసామని కాదు అంత గాఢంగా చేశామని చాలా ప్రధానమైనటువంటిది త్రికరణములు ఏకీకృతం చేసినప్పుడు అతి తక్కువ సంఖ్యలోనే సిద్ధి పొందగలిగాడు గాలుడు అందుకే మంత్రసిద్ధికి కులము విద్య ఇవేవి అర్హతలు కాదు శ్రద్ధ ఒక్కటే అర్హత ఈ ఒక్క కథ ద్వారా పరాశర సంహిత ఎంత విషయం చెప్పినది అప్పుడు ధ్వజదుత్తుడికి హనుమంతుడు ఎలాంటి దర్శనమిస్తాడు అంటే సువర్చలా సమేత హనుమన్మూర్తి దర్శనమిస్తాట నువ్వు తిరిగి పశ్చాత్తాపం చెందడం చేత నీ పాపములన్నీ తొలగేయి ఇప్పుడు నా అనుగ్రహం నీకు ఇస్తున్నాను అని ధ్వజదుత్తుని అనుగ్రహించాడు ఈ విధంగా ఆంజనేయ మంత్రోపాసన ఫలాన్ని వర్ణించి చెప్తుంది పరాశర సంహిత ఇలా పలు గ్రంథముల యందు స్వామి యొక్క విశేషము వివిధ విధములుగా చెప్తున్నారు ఇలాంటి స్వామి యొక్క ఉపాసన రామాయణ కాలం నాటిదా ఇది పెద్ద ప్రస్తావన హనుమంతుడు అవతరించక ముందే హనుమన్ మంత్రముంది మంత్రముందంటే దేవత ఉంది అలాగే రాముడు ముందే రామ ఉంది ఆ దేవతలు ఋషులు ఆ మంత్రాన్ని ఉపాసించి నువ్వు అని ప్రార్థిస్తే అవతరించారు ఉన్నవాళ్లే వచ్చారు కానీ కొత్తగా వచ్చి దేవుళ్ళు కాలేదు చాలామంది ఏం చెప్తారంటే రాముడు మంచిగా ప్రవర్తించినందుకు దేవుడయ్యాడు అని మంచిగా ప్రవర్తించిన వాళ్ళు రాముడి కంటే పూర్వీకులు చాలామంది ఉన్నారండి మహాత్ములు మాంధాత్రి చక్రవర్తి రఘుమహారాజు ఇలాంటి వాళ్ళందరూ రాముడితో ధర్మానికి ఏమి తీసిపోరు మరి వాళ్ళందరినీ నారాయణుడు ఎందుకు అనలేదు నారాయణుడే రాముడై వచ్చాడు కానీ రాముడు నారాయణుడు కాలేదు ఇది తెలుసుకోవాలి మనిషిగా పుట్టి మాధవుడయ్యాడు అనేది ప్రాసక బాగుంటుందే కానీ మానవుడై పుట్టి మాధవుడయ్యాడు అయ్యాడు అని ప్రాసక బాగుంటాయి కానీ మాధవుడే మానవుడై పుట్టాడు ఇది తెలుసుకోవాల్సింది ఆ ఉన్న నారాయణ బ్రహ్మమే పుట్టింది అలాగే హనుమంతుడు ఇప్పుడు మనం చెప్పుకున్న కథ కృతయుగం నాటి కథ ధ్వజదత్తుడు ఉపాఖ్యానం కృతయుగం నాటి కథ పరాశర మహర్షి మైత్రేయుడికి చెప్పాడు అంటే హనుమతి ఉపాసన ఎప్పటి నుంచో ఉన్నది అనేక మంత్రమూర్తులు హనుమన్ మంత్రములు ఉన్నాయి అవన్నీ రాశీభూతమై ఆ రుద్రతేజము లోకరక్షణ కోసం అవతరించింది అవతరించి తన పని చేసినప్పుడు ఆ మంత్రమూర్తుల శక్తులన్నీ తన నీళ్ళల్లో చూపించాడు ఆంజనేయ స్వామి వారు అందుకే అటు తర్వాత ఈ మూర్తిగా కనిపించినది చిరంజీవిగా ఉండిపోయాడు ఆయన ఆ ఉండిపోవడం చేతనే ఎంతవరకు రామకథ ఉంటుందో అంతవరకు ఉంటానని నెపం పెట్టి భూమి ఎందు ఉన్నాడు దివ్య క్షేత్రంలో ఎందు రాజిల్లుతున్నాడు ఇప్పటికీ యోగులకు దర్శనమిస్తూనే ఉన్నాడు స్వామి అందులో ఏం సందేహం లేదు ఇన్ని క్షేత్రాల్లో ఎక్కడెక్కడ స్వామి ఏ మూర్తితో ఉంటాడో మనకేం తెలుసు అంతేకాదు ఆ క్షేత్రం స్థిరంగా ఉంటాడు కానీ కలవు ప్రత్యక్ష దైవ అన్నారు ఇక్కడ స్వామివారిని ప్రత్యక్షమే అనుగ్రహించగలిగిన దైవం ఆంజనేయ స్వామి అనేక చోట్ల అనేక విధములుగా ఇది రుచి చేయబడినటువంటి అంశమే అంతేకాదు రామాయణ కాలం తర్వాత కూడా హనుమదు ఉపాసన ఎన్ని రకాలుగా ఉండేదో ముఖ్యంగా భారత కాలంలో హనుమదు ఉపాసన ఎంత విశేషంగా ఉన్నది అరణ్యవాసం చేసేటప్పుడు సాక్షాత్తు కిరాత రూపంతో వచ్చే శివుడు అర్జునుల్లో తన దివ్యశక్తిని ప్రవేశింపజేస్తాడు శివశక్తిని హనుమంతుడు భీముణ్ణి ఆలింగనం చేసుకుని తన దివ్యశక్తిని ప్రవేశింపజేస్తాడు ఈ రెండు కూడా రుద్రతేజస్సు పాండవ మధ్యములైన భీమార్జునుల్లో ప్రవేశించింది ఇది తెలుసుకోవాల్సింది అక్కడ భీముడిని అనుగ్రహించిన వైనం చాలా అద్భుతమైన విషయం అక్కడ ఆ భీముడి ముందు హనుమంతుడు ప్రకటించిన రూపం ఎలా ఉన్నది మామూలుగా కోతిలా కనబడతాడు ఆ తోకని భీముడు ఎత్తలేకపోతే నువ్వు ఎవరివయ్యా ముఖ్యంగా ఈ పర్వత ప్రాంతం హిమాలయ పర్వతములు అందులో బదరీ మొదలైన తీర్థములన్నీ సిద్ధభూములు అనేక మంది మహాత్ములు ప్రచ్ఛన్న రూపాలతో తిరుగుతుంటారు అలా ప్రచ్ఛన్న రూపంలో ఉన్న ఎవడో మహాత్ముడు అయి ఉంటావు నా అపచారాన్ని క్షమించి నీ స్వస్వరూపాన్ని చూపించు అనగానే హనుమంతుడు తన రూపాన్ని ప్రకటిస్తాడు ప్రకటించిన తర్వాత ఆనందభర్తులైపోతాడు భీముడు అప్పుడు కోరిక కోరుతాడు నాకు ఒక చిన్న ముచ్చటుందయ్యా ఉందయ్యా ఎప్పటినుంచో రామాయణం వినడం మాకు అలవాటు అంతేకాదు మానసికంగా వేదన కలిగితే రామాయణమే పెద్ద మందు ఇది కూడా తెలుసుకోండి మానసిక వేదనకు మందు ఏమిటయ్యా అంటే రామాయణం అది వింటూ ఉంటే వేదన మరిచిపోవచ్చు అని కాదు వేదన తీరిపోతుంది కూడా అంత శక్తి ఉన్నది అందుకే సీతమ్మ అంత దుఃఖంలో ఉన్నప్పుడు ఆవిడకి దొరికిన మందు ఏమిటంటే హనుమంతుడు అశోక వృక్షం నుంచి వినిపించిన రామకథే ఆ ఔషధమే ఆవిడని కాపాడింది అందుకే రామకథ ఒక పెద్ద ఔషధం అది మేము ఎప్పుడూ వింటూ ఉంటాం నిన్నటికి మొన్న అరణ్యవాసం చేస్తున్నప్పుడు మార్కండేయ స్వామి వారు వచ్చి మళ్ళీ రామాయణం అంతా మాకు చెప్పారు పైగా రామాయణం అన్నీ వింటున్నప్పుడు ప్రతిఘట్టం మాకు బాగుంటుంది కానీ నాకు నీ కథ వచ్చినప్పుడు ఉత్సాహం ఎక్కువైపోతుంది అయ్యా ఎందుకంటే నువ్వు వాయిపుత్రుడు కదా నాకు అన్నవరస అవుతావు రెండు ఈయన బలం బాగా భీముడికి ఈయన బలదైవం అందుకే బలవంతుడైన నాకు బలవంతులమైన నువ్వే పెద్ద హీరోవి అందుకు ఆనాటి యుగాల నాటి హనుమంతుడు ఎప్పుడైనా కనబడితే బాగుండు అనుకున్నాను నా భాగ్యం పండి వాళ్ళు కనబడ్డా నువ్వు ఒక్క కోరిక నాకు ఉన్నదయ్యా స్వామి సీతాన్వేషణకు బయలుదేరినప్పుడు నీ స్వరూపం ఎలా పెరిగింది అనేది మార్కండేయుడు వర్ణించి చూపిస్తూ ఉంటే నాకు చూడాలని కుతూహలం కలిగింది అప్పుడు ఎలా పెరిగేవో ఇప్పుడు చూపిస్తావా అని అడిగేట అంటే ఏనాడు త్రేతాయుగం అన్నాడు కదా అసలు యుగాలంటే ఏంటో ఏమిటో తెలుసా కృతయుగం అంటే త్రేతాయుగం అంటే యుగాలు అంటే ఏమిటో లెక్చర్ ఇవ్వడం మొదలుపెట్టాడు స్వామి ఎందుకంటే భీముడు ఏదడిగాడో ఆ మాట మరిపించేద్దాం నేను ఉద్దేశం అప్పుడు ఆ రూపాన్ని చూపించాలని ఇష్టం లేదు ఆంజనేయ స్వామి వారు అందుకే మాటల్లో పెట్టేశాడు ఆయన చెప్పిందంతా విన్నాడు నువ్వు ఉపన్యాసం ఇస్తుంటే భలే ఉందయ్యా వినాలని అనిపిస్తుంది చాలా సంతోషం కానీ ఆ రూపం చూపిస్తామన్న వీడు ఇంకా అక్కడే నిలబడ్డాడే అనుకున్నట్టు ఆంజనేయ వారు సరే అని ఒక్కసారి తన రూపాన్ని పెంచాడు ఆ పెంచితే భీముడు వణికిపోయేట రూపం చూసి ఆ తేజస్సును చూసి దుర్నిరీక్షమైన తేజస్సు చూసి మూర్చితురైపోయాడు కొంతసేపటికి హనుమతి అనుగ్రహం వల్ల తెప్పరిల్లి తేరుకుని లేచి నిలబడ్డాడు అప్పుడు హనుమంతులు మామూలు పడయ్యట్ట ఏమిటయ్యా నీ రూపం ఎంత అద్భుత రూపం ధరించావా అంటే నువ్వు చూసిన రూపానికి పదింతలుంది అప్పుడు రూపం అన్నాడు అయితే చూపించవయ్యా అన్నప్పుడు చూపించడము నాంతటి నేను ప్రకటించడానికి చాలా భేదం ఉంది అప్పుడు నాంతటి నేను ప్రకటించాను ఇప్పుడు చూపించమంటే చూపించాను అప్పుడు అవసరం ఉంది ఇప్పుడు నీ పేద దయతో చూపించాలి అవసరం ఉన్నప్పుడు చూపించిన దానికి ఒక్కసారి అభినయించు అన్నప్పటికీ రెండింటికి తేడా లేదు అందుకే ఈ ఇదే చూసి తట్టుకోలేకపోయో పదింతలు చూస్తే తట్టు ఇంక అసలు ఉండగలవా అన్నాడు ఇక్కడ అందుకే భగవంతుడు ఉన్న రూపం చూపించట మనం ఎలా చూడగలమో అలా కనబడతటట్ట అది ఇక్కడ తెలుసుకోవాల్సింది మన కళ్ళు తట్టుకోవద్దు ఈ స్వరూపం పైగా గొప్ప అభయం ఇచ్చాడు రుద్రతేజస్సు పాశుపతాస్త్రం మొదలైన రూపముతో నీ సోదరుడికి సంక్రమించింది నా రూపముతో నీకు రుద్రతేజీ సంక్రమించింది అందుకు నేను నిన్ను అనుగ్రహిస్తాను మొత్తం పాండవుల విజయానికి హేతువైనటువంటి కృష్ణుడు ఎక్కడుంటాడో అక్కడ నేను ఉంటాను కృష్ణుడు అర్జున రథాన్ని స్వీకరిస్తాడు గనుక అర్జున రథంపై కపిధ్వజం మీద ఉంటానన్నాడు అన్నాడు అంటే కోతి జెండా ఒక గుర్తు కాదు సాక్షాత్ హనుమత్తత్వం ఆవేశించింది అందుకే భారత వర్ణన జరిగినప్పుడు ఎలా ఉంటుందంటే భీష్మద్రోణాదులందరూ ఉంటూ ఉంటే అర్జున్ రథం ముందుకు వస్తుందిట ఆ వచ్చినప్పుడు కృష్ణ పరమాత్మ మహాతేజమూర్తిగా గోచరిస్తూ ఉంటే అప్రయత్నంగా భీష్మాదులు చేతులు ముక్కుడించి నమస్కరిస్తారట ఎవరికి అంటే అటు కృష్ణుడికి కపిధ్వజంపై ఉన్న హనుమంతునికి అని వర్ణిస్తాడు ఎలా కనబడుతుందంటే ధ్వజం రెపరెపలాడుతూ ఉంటే అనేక రుద్రశక్తులు దివ్యనాదములు చేస్తూ ధ్వజం చుట్టూ తిరుగుతుంటాయట ఆ మధ్యలో ఆంజనేయిస్తాం వారు మహా తేజంగా గోచరిస్తాడు ఈ ఈ రహస్య రహస్యవర్ణన మనకి మహాభారతంలో కనబడుతున్నది అందుకే రామాయణకాలన్నాడే కాదు భారతకాలన్నాడు కూడా ధర్మరక్షణకి పరమేశ్వర తేజం హనుమద్ రూపాన్ని ధరించింది తోలుతూ కృష్ణ పరమాత్మ ధ్వజంపై హనుమ శివకేశులు ఉభయులు కలిసి పాండవ విజయానికి హేతువయ్యారు ఇది తెలుసుకోవాల్సిన అంశం ఇది ఈ విధంగా నరనారాయణ రథమున విజయధ్వజ చేజమై ప్రకాశించిన ఆంజనేయ స్వామి వారి అనుగ్రహం మళ్ళీ హనుమదారాధనే ఇలాగ సర్వయుగముల యందు ఆరాధింపబడుతున్నటువంటి హనుమన్మూర్తి గురించి చెప్తూ చారో జుగు పరతాపార హైపరసిద్ధి జగత్ విజయార నాలుగు యుగాల్లోని నీ ప్రతాపం ఉందయ్యా అని తులసిదా చెప్పడానికి విశేషం ఏంటి ఒక రామాయణ కాలం నాడే కాదు సర్వయుగాల్లో హనుమదారాధన ఉంది అని ప్రకటిస్తున్నాడు మన్మన్ మంత్ర సిద్ధుడైన తులసిదాస్ సంహిత గ్రంథాలు ఆధారం చేసుకుని రామాయణం ఆధారం చేసుకుని ఉపాసుకుల జీవితాలను ఆధారం చేసుకుని ఆంజనేయ స్వామి వారు మనల్ని అనుగ్రహించుగాక శ్రీరామ జయ రామ జయ జయ రామ శ్రీ రామ జయ రామ జయ జయ రామ శ్రీ రామ జయ రామ జయ జయ రామ సర్వం శ్రీ సీతారామాంజనేయ చరణ అవిందార్పణం